మీ పట్టుదల మీది, దీని పట్టుదల దీనిది. మీ ఇద్దరి పట్టుదలల మధ్యలో మీరు చేస్తున్న ప్రయత్నాలన్నీ నేను చూస్తున్నాను. దీని అల్లరి చూస్తున్నాను, ఇది ఎంత నిప్పెట్టి ఎంత పెంకితనం చేస్తోందో తగ్గనని, మీరేమో తగ్గిస్తానని. మీ ప్రయత్నం చూస్తున్నాను, దాని అల్లరి చూస్తున్నాను, రెండూ చూస్తున్నాను అనేవారు. నాకు నొప్పి తగ్గలేదనేవారు కాదు. మనమైతే ఏమంటాం, అంత వైద్యం చేశారేమిటో మోకాలు నొప్పి తగ్గలేదండి అంటాను. నా మోకాలు నొప్పండి అంటాను. ఆయన పాపం ఏమిటో దీనికి నొప్పి అనేవారు. దీనికి నొప్పి అంటే ఇది వేరు, నేను వేరు. నేనెవరు? ఇది నొప్పిడుతోందని తెలుసుకుంటున్నవాడిని. తెలుసుకుంటున్నవాడికి కూడా నొప్పి ఉంటే ఇక వాడు దీనికి నొప్పి అని ఎందుకంటాడు? కాబట్టి తెలుసుకుంటున్న వాడికి నొప్పి లేదు, వాడు వేరు, ఇది వేరు. ఆయన ఇప్పుడు దీన్ని దీనిగా చూశారు, తాను తానుగా ఉన్నారు. ఆ అసలైన నేను నేనని ఉండిపోయారు జీవితాంతం. జీవితాంతం ఏంటి? అది ఎప్పుడు కలిగింది? ఒక్కసారి చిక్కు.